DNS న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాల కాలం నుండి గ్రామాన్ని పలు విధాలుగా అభివృద్ధి చేసుకున్నాం. ఇప్పుడు వచ్చే సర్పంచ్ అభ్యర్థి ఎవరైనా ఈ ఫ్లెక్సీలో తెలిపిన పనులు చేసే విధంగా ఉన్నటువంటి అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు రావాలని పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు, యువకులు కోరుకుంటున్నారు.
మన ఫౌండేషన్ ద్వారా కొన్ని అభివృద్ధి పనులు చేపట్టాలని మేము ఫౌండేషన్ ద్వారా కొన్ని సూచనలు, నిలబడే అభ్యర్థులకు కొన్ని సూచనలు చేయడం జరిగింది అన్నట్టు. మా ఫౌండేషన్ ద్వారా ఇంతకుముందుకు కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశాము. ఇప్పుడు ఉండే అభ్యర్థులు కూడా ఈ పనులు చేయాలని మేము మా ఫ్లెక్సీ ద్వారా కొంచెం వ్యక్తం చేయడం జరిగింది. దానికి కూడా ఉన్న అభ్యర్థులు కూడా అందరూ సహకరిస్తారని మేము ఆశిస్తూ ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న యువత కూడా దీనికి అందరూ సపోర్ట్గా ఉన్నారు ఫౌండేషన్కి. ఈ ఫౌండేషన్ ద్వారా చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాం పోతిరెడ్డిపల్లిలో. ఇంతకుముందుకు మన స్కూల్లో మన ప్రాథమిక పాఠశాలను కూడా అభివృద్ధి చేశాము. ఇంతకుముందు గోడలు ఇవి అన్న కలర్ లేకుండే మనకు, అవన్నీ చేపించినాము. పిల్లలకు స్కూల్ డ్రెస్సులు, షూలు, పెన్నులు, ప్రతి ఒక్కటి మన స్కూల్ విద్యార్థులకు, పేద విద్యార్థులకు అవసరమైన ప్రతి ఒక్క బుక్స్ కానీ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది ఫౌండేషన్ ద్వారా. ఎందుకంటే మన పిల్లలు బాగుంటే ఊరు బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో హైదరాబాద్ మన ఇక్కడ విలేజ్లో పుట్టి పెరిగి హైదరాబాద్లో ఉన్నవారు ఎక్కువ ఈ ఫౌండేషన్కి ఆ మక్కువ చూపి ఫౌండేషన్కి ఖర్చు పెట్టడం జరుగుతుంది. వాళ్ళ సహాయంగా వాళ్ళకు వచ్చే అమౌంట్ నుంచి కొంచెం అమౌంట్ ప్రతి నెల అమౌంట్ వేయడం జరుగుతుంది. దాని ద్వారా మేము ఫౌండేషన్లో కొంచెం కొంచెం పనులు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల కోసం ఇప్పుడు ఎన్నుకోబోయే సర్పంచ్ ఎట్లా ఉండాలనే ఉద్దేశంతో ఇవి ఫ్లెక్సీ చేయడం జరిగింది. అందులో కొన్ని పనులు ఉన్నాయి. ఊరు గ్రామ నిధి ఏర్పాటు చేయడం, గ్రంథాలయం ఏర్పాటు చేయడం, ప్లస్ మళ్ళీ మాకు రోడ్డు లేదు ఇక్కడ. ఒక 75 సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చి రాజపేట నుండి పోతిరెడ్డిపల్లెకు బస్సు రావడం లేదు. దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇంత ముందుకు ఎన్నుకోబడిన సర్పంచులు ఎవరు దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇంతవరకు ఎక్కడ అప్లికేషన్ ఇవ్వలేదు. మా ఊరు భయాన చెరువు ఉంది, దానికి కాలువ లేదు, దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇంత పెద్ద డ్యామ్ కట్టారు, డ్యామ్కు వాటర్ రావడానికి కాలువ లేదు, దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. మాకు చుంచనకోట ఈ రోడ్డు మొత్తం బాయిల దగ్గర పోయి పోతిరెడ్డిపల్లి 70% రైతులు అక్కడికే నడుస్తారు. అక్కడ రోడ్డు కూడా కనీసం మసాలా బస్తా వేసుకుపోవడానికి నడవనికి కూడా లేదు. అది వేస్తే లింకు ద్వారా మా ప్రజల రైతుల భూముల రేట్లు పెరుగుతాయి, ప్లస్ రైతులకు రాకపోకలు మంచిగా జరుగుతాయని ఉద్దేశంతో వేయడం జరిగింది. ఇక్కడ మనకు ఇన్ని రోజులు జరిగిన గ్రామ సర్పంచులు అందరూ ఎలాంటి నిర్లక్ష్యంతో పనిచేయలే. ఇప్పుడైనా ఎన్నుకోబడి ఇప్పుడు వచ్చే సర్పంచులైనా కొంచెం మా ఫౌండేషన్కి సహకారం ఇస్తాము. వాళ్ళు కూడా ఇవన్నీ చేయాలని మా ఫౌండేషన్ యొక్క ఉద్దేశం అంతే.